మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. సీసీ కెమెరాలు వాటి ప్రాముఖ్యత నల్గొండ జిల్లా వన్‌టౌన్ CI రాజశేఖర్ రెడ్డి గారు మనతోటే ఉన్నారు. ఒకసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇటీవల జరిగినటువంటి అంతరాష్ట్ర దొంగల్ని అంటే సీసీ కెమెరాల ద్వారా పట్టుకోవడం జరిగింది, అంటే దాని ఫీలింగ్?
ఎస్, అవునండి. అందరికీ నమస్కారం. మన జిల్లా ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ఆర్ ఆధ్వర్యంలో ఆదేశానుసారము ఈ సీసీ కెమెరాలపై ప్రతి కాలనీలలో కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర కావచ్చు, కాంప్లెక్స్లలో కావచ్చు, అందరికీ కూడా ఫస్ట్ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అవగాహన కల్పించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే కమ్యూనిటీ సీసీటీవీ ప్రాజెక్ట్ ద్వారా నేను సైతం ద్వారా చాలా మంది సీసీ కెమెరాలను ఏర్పరచుకున్నారు. అలాగే మనకు పోలీస్ సంబంధించి కూడా చాలా కెమెరాలు మెయిన్ కూడలిలో ఉండడం వల్ల అనేక, మీరు అన్నట్లు ఇప్పుడు చెప్తున్న ఎగ్జాంపుల్ అంతరాష్ట్ర దొంగ అనేది ఒక షాప్ అతను నేను సైతం ద్వారా కెమెరా ఏర్పరచుకున్నారు. ఆ రోజు దొంగతనం జరిగిన రోజు వాళ్ళ ఇంటికి తాళం వేసి, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చూసుకునేసరికి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి 6 తులాల బంగారం, వెండి వస్తువులు పోయినాయని కంప్లైంట్ చేయడం జరిగింది. సో వెంటనే మేము పక్కనే ఉన్నటువంటి షాప్ లో ఉన్న కెమెరాని అబ్జర్వ్ చేయడం జరిగింది. అందులో క్లియర్ గా ఆ దొంగతనం చేసినటువంటి అంతరాష్ట్ర దొంగ నడుచుకుంటూ వెళ్ళడం, అతను వెపన్ ఉపయోగించడం అవన్నీ మాకు తెలిసిపోయింది. గతంలో ఇతని మీద 50 కేసుల వరకు ఉన్నాయి. సో ఇతని యొక్క నడక విధానము, అతని యొక్క బాడీ లాంగ్వేజ్ బట్టి వెంటనే అతన్ని రుద్రాక్ష సీనుగా ఐడెంటిఫై చేసి సిసిఎస్ టీము ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు సీసీ కెమెరాలు ఉపయోగించుకునే వాళ్ళు లేదా ఉపయోగించుకోకపోయే కొత్త వాళ్ళు కావచ్చు, అంటే మీరు ఎట్లాంటి సందేశం ఇస్తారు వాళ్ళకి?
ప్రతి ఒక్కరు కూడా గతంలో ఒక అపోహలు ఉండేవి, సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల ప్రైవసీ పోతుందని, లేకపోతే ఇంకోటని, అట్లాంటిది ఏమీ అపోహ పడొద్దు. సీసీ కెమెరా అనేది మనకు, మన కుటుంబానికి, మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకు, సంపదకు భద్రతను ఇస్తాయి. ఒక మీ అందరికీ తెలుసు, ఒక సీసీ కెమెరా 100 మంది సిబ్బందితో సమానం అని కూడా తెలుసు. సో ఈ సీసీటీవీ కెమెరా పెట్టుకోవడం వల్ల మనకి ఏదైనా సరే వెంటనే కొత్త వ్యక్తి ఎవరైనా మన చుట్టుపక్కల తిరుగుతున్నట్లయితే వెంటనే మోషన్ సెన్సార్ అనేది ఉంటుంది. దాంట్లో ఈజీగా నోటిఫికేషన్ ఫోన్కి వస్తుంది. వెంటనే మీరు ఫలానా వాళ్ళు తిరుగుతున్నారు మన ఇంటి చుట్టూ అని చెప్పేసి 100 కానీ పోలీస్ స్టేషన్ కానీ తెలియజేసినట్లయితే వాళ్ళని తీసుకొచ్చి విచారించడం జరుగుతుంది. దొంగలు కూడా బయటపడే దొరికే అవకాశం ఉంటుంది.
సార్ ఇంకొకటి సార్, సీసీ కెమెరాలని ఎలాంటి పొజిషన్ లో అంటే ఎట్లాంటి ప్లేస్ లో వాడితే మంచిగా ఉంటుంది అంటారు?
డెఫినెట్ గా సీసీటీవీ ఫుటేజ్ ఎప్పుడు కూడా మనకు మెయిన్ సాక్ష్యంగా పరిగణించబడుతుంది. సో ఆ సాక్ష్యాన్ని కోర్టు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సీసీటీవీ అరేంజ్మెంట్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి. సీసీటీవీ కెమెరా ఏర్పాటు పెట్టే టైంలో ఖచ్చితంగా ఐపీ బేస్డ్ కెమెరా ఉండడము, అలాగే నైట్ విజన్ ఉండడము, కొన్ని కొన్ని చోట్ల పవర్ ప్రాబ్లం ఉన్నట్లయితే సోలార్కి సంబంధించి ఉండడము. అలాగే ముఖ్యంగా కూడలి ఇంపార్టెంట్ జంక్షన్స్, కాలనీ వాళ్ళైతే జంక్షన్స్ దగ్గర పెట్టుకోవడము, ఆ కాలనీకి ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ అయ్యే వే ఏదైతే ఉంటుందో అది పెట్టుకోవడము. అలాగే మళ్ళీ దానికి ఎగ్జిట్ రూట్స్ ఏమున్నాయో వాటి ప్లేస్లలో పెట్టుకోవడము. ముఖ్యంగా ఇంటి దగ్గర ఏర్పరచుకున్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ఉంటుంది కాబట్టి ప్రధాన ద్వారాన్ని గుమ్మంలో పెట్టుకోవడం. అలాగే ఇంపార్టెంట్ పార్కింగ్ ప్లేస్, ముఖ్యంగా ఏంటంటే పార్కింగ్ ప్లేస్లలో కూడా కొత్త వాహనాలకు సంబంధించిన నెంబర్ ప్లేట్స్ ఐడెంటిఫై కావడం, రోడ్డుకు కూడా కొద్దిగా కన్వీనియంట్ గా ఉండేటట్లు పెట్టినట్లయితే రోడ్డు మీద నుంచి ఎవరు పోతున్నారు ఎవరు వస్తున్నారు అనేది కూడా ఈ మూడు ప్లేస్లలో మెయిన్ ఎంట్రన్స్ ఒకటి, అలాగే పార్కింగ్ ప్లేస్ ఒకటి, మూడవది రోడ్డును కవర్ చేస్తున్నట్లు మీ ఇంటిని రోడ్డును కవర్ చేసే విధంగా చేసుకుంటే బాగుంటుంది.
Thank you sir.
Thank you.
Sir విన్నారు కదా, కెమెరామెన్ అంజితో మీ శంకర్, నల్గొండ.
మీ ప్రస్తుతం చూస్తున్నట్లయితే నేరరహిత సమాజంలో ఈ సీసీటీవీ కెమెరాలు అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. జిల్లా ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఆధ్వర్యంలో మన వన్ టౌన్ పట్టణ పరిధిలో అన్ని కాలనీలలో అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్లలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. చాలా మంది పబ్లిక్ కి అవగాహన కల్పించడం జరిగింది. దీని ద్వారా కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా చాలా వరకు దొంగతనాలు అనేవి కంట్రోల్ అయినవి, జరగడం లేదు. అలాగే అయిన దొంగతనాలని వెంటనే సీసీటీవీ కెమెరాల ద్వారా డిటెక్ట్ చేయడం జరుగుతుంది, నేరస్తుని పట్టుకోవడం జరుగుతుంది, పోయినటువంటి సొత్తును కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వన్ టౌన్ పరిధిలో గతంలో జరిగినటువంటి సెన్సేషనల్ కేసులు కావచ్చు, మర్డర్ కేసులు కావచ్చు, రోడ్ యాక్సిడెంట్లలో కావచ్చు, ఈ దొంగతనాలు కావచ్చు, ఈ సీసీటీవీ కెమెరాలో ఉన్నటువంటి దొరికినటువంటి సాక్ష్యము కోర్టుకి మెయిన్ ఎవిడెన్స్ లాగా పనిచేసింది. అలాగే ముఖ్యమైన పండుగలు, జాతరలు, ర్యాలీలు, చాలా వరకు బందోబస్తులు నిర్వహించే వాటన్నిటి కూడా ఈ సీసీటీవీ కెమెరాల ద్వారా మాకు ఈజీ అవుతుంది. అలాగే సీసీటీవీ కెమెరాలు ఉండడం వలన ఎవరైనా సరే ఆ కెమెరా ఉందంటే అక్కడ నేరం చేయాలనుకునే వాళ్ళు కూడా కెమెరా ఉందని భయపడతారు. సో ప్రివెన్షన్ లాగా ఇది మంచి పనిచేస్తుంది. మరొకసారి ఈ నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇల్లు నిర్మాణంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే సీసీటీవీ కెమెరా అనేది తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తున్నాము. దీని ద్వారా ఏమవుతుందంటే మొబైల్కి మనం కనెక్ట్ చేసుకోవడం వల్ల ఆ చుట్టుపక్కల ఎవరైనా తిరుగుతున్నట్లయితే వెంటనే మోషన్ సెన్సార్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ రాగానే మీరు చూసి మాకు కంప్లైంట్ చేయొచ్చు. మనందరికీ తెలిసిన విషయమే, ఒక సీసీటీవీ కెమెరా అనేది 100 మంది పోలీస్ సిబ్బందితో సమానమని తెలుసు. అది మనకు తెలిసినటువంటి విషయాలే. అది ఎప్పుడు కూడా 24/7 పనిచేస్తుంటుంది. ఇప్పుడు కొత్తగా సోలార్ కెమెరాస్ కూడా రావడం జరుగుతుంది. దానికి ఎలాంటి విద్యుత్ అవసరం లేదు. సింపుల్ గా అది ఎవిడెన్స్ ని ట్యాంపర్ చేయదు, లేదంటే ఏదన్నా నిజాన్ని అబద్ధం చేయదు, అబద్ధాన్ని నిజాన్ని చేయదు. అది ఒక మంచి ఎవిడెన్స్ లాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీటీవీ ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఏర్పరచుకొని నేర రహిత సమాజ స్థాపనకు కృషి చేయాలని కోరుతున్నాం. Thank you.